పనిచేసే చోట మన్ననలు పొందండి. బదిలీ పదోన్నతులపై వెళ్తున్న ఉపాధ్యాయులతో జడ్చర్ల MEO మంజులాదేవి. జడ్చర్ల మండలంలో పనిచేసి ఇతర మండలాలకు బదిలీ మరియు పదోన్నతులపై వెళ్తున్న వారు పనిచేసే చోట మన్ననలు పొందాలని MEO మంజులాదేవి ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు పిలుపునిచ్చారు. శనివారం జడ్చర్లలోని ప్రేమరంగ గార్డెన్లో నిర్వహించిన ఉపాధ్యాయుల ఆత్మీయుల వీడ్కోలు సమావేశంలో ఆమె ప్రసంగించారు. దాదాపు 10 ఏళ్ల పాటు మండలంలో పనిచేసి పాఠశాల అభివృద్ధికి పాటుపడి ప్రస్తుతం బదిలీపై వెళ్తున్న అందరికీ అభినందనలు తెలిపారు. పనిచేసే పాఠశాలలో విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలా కృషి చేయాలన్నారు. ఆయా ఉపాధ్యాయుల సంఘాల నాయకులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బదిలీ పదోన్నతులపై వెళ్తున్న వారికి మండల శాఖ ఆధ్వర్యంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ఏర్పాటు చేయడం పట్ల MEO మంజులాదేవిని సంఘాల నాయకులు అభినందించారు. 10 ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న బదిలీ పదోన్నతుల కల నెరవేరినందుకు గర్వంగా ఉందన్నారు. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న మరిన్ని సమస్యలు త్వరలోనే తీరుతాయని ఆశాభావం వ్యక్తపరిచారు. ఇతర ప్రాంతాల నుంచి జడ్చర్ల మండలంలో పనిచేసేందుకు ముందుకు వచ్చిన ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులకు స్వాగతం పలికారు.
ఉపాధ్యాయులకు, నిరంతరం భావి భారత పౌరులకు అక్షరాభిషేకం చేస్తున్న నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా సమాజంలో జరిగే అంశాలను వేకువజామునే ముంగిల్లోకి తీసుకెళ్తున్నటువంటి పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తున్నా.
ఈ కార్యక్రమంలో భాగంగా చాలామంది ఉపాధ్యాయులకు శాలువలు, పూలమాలతో సత్కరించారు.
కాలాతీతమైంది. ఇందాక మొట్టమొదటి నుంచి పాట రూపంలో మొదలుపెట్టినటువంటి నుంచి వక్తల నుంచి చివరిగా తాహిర్ భాయ్ వరకు మాట్లాడిన ప్రతి మాట నాదేగా, నా భావాలు కూడా అవే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దానికి కొన్ని అంశాలు మాత్రం జోడించి ముగిస్తాను. ముఖ్యంగా ఈ సభను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుల గురించి చెప్పకపోతే కొద్దిగా తక్కువే అవుతుంది కాబట్టి చెప్పాల్సిన సందర్భం. బాయ్స్ బాలిక పాఠశాలలో హెచ్ఎంగా ఉన్నప్పుడు మేడం నభూతో నభవిష్యత్తుగా రాష్ట్ర పాఠశాల చరిత్రలోనే కాదు దేశ పాఠశాల చరిత్రలోనే ఒక విద్యాశాఖ మంత్రిని తీసుకొచ్చి బతుకమ్మ సంబరాలను జడ్చర్ల పట్టణం మొత్తం పాల్గొనే విధంగా చేయడం అనేది అది నా భూతో నా భవిష్యత్తుగా మన మంజులాదేవి మేడం గారు. నాకు ఈ సందర్భంగా ఒక చిన్న అంశం గుర్తొస్తుంది. నాకు ఎక్కువ సినిమాలు చూసే అలవాటు మొదటి చిన్నప్పటి నుంచి కూడా. ఇందాక రీసెంట్గా వచ్చిన సినిమాల్లో ఒక డైలాగ్ అందరికీ హిట్ అయింది. లాస్ట్కు అక్కడ కథానాయకుడు అంటాడు, ఒక షర్ట్ పైన కొట్టుకొని బ్రాండ్ ఇమేజ్ అంటే ఇదిరా అని చెప్తాడు. అలాంటి బ్రాండ్ ఇమేజ్కు ప్రతిరూపమే మన మంజులాదేవి గారు. ఎందుకంటే ఒక ట్రెండ్ సెట్టర్, ఆ ట్రెండ్ సెట్టర్ అనేది మామూలు అంశం కాదు. కాబట్టి ఇంకొక అంశాన్ని కూడా నేను స్పృశించదలుచుకున్నాను. ముఖ్యంగా ఏమో గారు ఉండాల్సింది వారు లేరు, పాఠశాల విద్యాశాఖ వారు. ఎందుకంటే ఒక ఉపాధ్యాయ సంఘ నాయకునిగా అనేక సందర్భాల్లో పాఠశాలలో సడన్ విజిట్ చేసినప్పుడు నా ఉపాధ్యాయులు చేసినటువంటి పని చాలా అద్భుతంగా ఉంది. ఎవరి వైపు కోసం కాదు, లేటెస్ట్ టెక్నాలజీ వాడుకుంటూ చాలా అంకిత భావంతో పాఠశాల విద్యను అభ్యసిస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రశ్న ఉద్భవిస్తుంది, మరి ఆ రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులందరూ కలెక్టర్లు, ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ అయినరు, మరి ఈ రోజు ఆ పరిస్థితులు లేవా అన్నప్పుడు ఒక సోషో ఎకనామికల్ ఈక్విలిబ్రియం అంటే ఒక సామాజిక, సాంఘిక, ఆర్థిక ఒక సమతుల్యత ఈ రోజు పాఠశాలలో లేదు. ఈ రోజు పాఠశాలలోకి వచ్చే విద్యార్థులు ఎవరంటే తాడిత పీడిత ప్రజలు మాత్రమే. వారు ఈ రోజు ఒక 8 గంటలు 7 గంటలు పాఠశాలలో చదువుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు చదువుతున్నాడా లేదా అనే అంశాన్ని స్పృశించేటువంటి తల్లిదండ్రులు కానీ సమాజం కానీ లేనటువంటి పరిస్థితుల్లో అలాంటి రా మెటీరియల్ కూడా ఇంకా మోల్డ్ చేసి ఉన్నతంగా తీర్చుతున్నటువంటి సందర్భం కోకొల్లలు. ఇలా ఉన్నతంగా తీర్చున్న ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులను కనుక మనం ప్రస్తావిస్తే కనుక చాలా అంశాలు చెప్పవచ్చు. వాళ్ళు దాదాపుగా గురుకులాలు, మోడల్ స్కూలు, తర్వాత నవోదయ పాఠశాలకు తర్ఫీదించి మెరుగైనటువంటి క్రీమ్ మొత్తము ఆ మోడల్ స్కూల్లో వెళ్ళిన తర్వాత మిగిలిన వారికి చదువులు చెప్తూ వారిని భావి భారత పౌరులుగా తయారు చేయడానికి అంకిత భావంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఉపాధ్యాయులకు కూడా మనం అందరం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం ఉంది. ఇకపోతే ఒక ఉపాధ్యాయుడి పరిస్థితి అంటే is not a teacher, he must be an ambidextrous. అంటే ఒక ఉపాధ్యాయుడు మామూలు ఉపాధ్యాయుడు కాదు, ఒక సవ్యసాచిగా పనిచేసినప్పుడు మాత్రమే అతను ఈరోజు మనుగడ సాధించగలుగుతాడు. సవ్యసాచి ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల అంటూ ప్రభుత్వం తీసుకొచ్చిన దాన్ని 100% స్వాగతిస్తున్నాం. వేసవి సెలవులో సైతం ఉపాధ్యాయులు వస్తున్నారు. ఆ ఉపాధ్యాయులు ఒక సివిల్ ఇంజనీర్ అవతారం ఎత్తి, ఒక కాంట్రాక్టర్ అవతారం ఎత్తి, ఒక మేస్త్రి అవతారం ఎత్తి అన్ని రకాలుగా పాఠశాలను అభివృద్ధి కోసం తన ఆహారం, తన కుటుంబాన్ని సైతం వదిలేసి వచ్చిన సందర్భాలు. ఇకపోతే ఇంకా చాలా అంశాలు సృష్టించాలని ఉంది. మిత్రుడు అలీమన్న వచ్చిండు. ఆత్మగౌరవం కోసం అయితే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాము. ఆ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి స్థానిక సంస్థల, స్థానిక జిల్లాల యొక్క ఆధారంగా ఉపాధ్యాయుల ఒక బదిలీ కార్యక్రమం అడ్జస్ట్మెంట్ జరిగినప్పుడు 317 జీవో ప్రకారం చేసినప్పుడు ఇంకా 20,209 మంది ఉపాధ్యాయులకు ఇంకా న్యాయం జరగలేదు.
ఆ రోజు న్యాయం జరిగిన రోజు మాత్రమే సంఘాలుగా, సంఘ అధ్యక్షులుగా ఆ రోజు మాత్రమే చాలా ఆనందంగా పడతామని చెప్పేసి తెలియజేస్తూ, ఆ శుభదినం త్వరలోనే రావాలని, ఆ శుభములు ఆసీనం కావాలని కోరుకుంటూ నా విన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇస్తాను.